Lakshmi kataksham అందరికి కావాలి. అయితే lakshmi kataksham అంటే రకరకాలుగా ఉంటుంది. డబ్బు రూపంలో అమ్మవారు ఉంటుంది, కీర్తి రూపంలో అమ్మవారు ఉంటుంది. మన రిలేషన్స్ బాగున్నాయంటే అమ్మవారు కటాక్షం కావాలి. మనం ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా అమ్మవారు కటాక్షం కావాలి. మనకి పిల్లలు కలగాలన్నా అమ్మవారు కటాక్షం కావాలి. పిల్లలు ఎదుగుదలకు అమ్మవారు కటాక్షం కావాలి. చక్కని వైవాహిక జీవితానికి, అసలు వివాహం కావడానికి అమ్మవారి కటాక్షం కావాలి. ఇలాగా మనకి ప్రతి దాంట్లో చదువు రావాలన్నా విద్యాలక్ష్మి మనకి సహకరించాలి. ఇలా అష్టలక్ష్ముల అనుగ్రహం మన సొంతం కావాలంటే మనం దీనికి చేయాల్సిన పరిహారం ఏంటి అన్న విషయాన్ని మనం చూద్దాం. దీనికి చాలా సింపుల్ టెక్నిక్ అండి. అష్టలక్ష్ముల్లో మనకు అందరూ లక్ష్ములు వస్తారు, మనందరికీ తెలుసు. ధైర్యలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సంతాన లక్ష్మి, ఇవన్నీ వస్తాయి మనకు, మనందరికీ తెలుసు కదా. సో అష్టలక్ష్ములు మన మన జీవితంలో ఉన్నాయి అంటే, మన జీవితంలో ఉన్నారు అంటే కనుక మన జీవితంలో దేనికి లోటు లేదు, ప్రతి విషయంలో మనం సమృద్ధిగా ఉన్నాము అన్నదానికి ఇండికేషన్. అలా మనకి రావాలంటే చేయాల్సిన సింపుల్ పరిహారము ప్రతి బుధవారం పూట, అంటే ఆడవాళ్ళు కనుక పీరియడ్స్లో ఉంటే కనుక పీరియడ్స్లో ఉన్నప్పుడు ఆ నాలుగు రోజులు ఈ పరిహారం చేయకూడదు, లేకపోతే చేయవచ్చు. ఇది మళ్ళీ ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేయకూడదు, మిగతా వాళ్ళందరూ చేయొచ్చు. ఆ పరిహారం ఏంటంటే బుధవారం పూట ఉదయాన్నే తొమ్మిదింటి నుంచి తొమ్మిదిన్నర లోపల అష్టలక్ష్మి స్తోత్రాన్ని, అష్టలక్ష్మి స్తోత్రం మనకు తెలుసు కదా, అష్టలక్ష్మి స్తోత్రం సుమనస వందిత సుందరి మాధవి అంటూ మొదలవుతుంది. దాన్ని ఎనిమిది సార్లు బుధవారం తొమ్మిదింటి నుంచి తొమ్మిదిన్నర లోపల చదవడానికి ప్రయత్నించాలి. ఇలా చేస్తూ ఉంటే కనుక, ప్రతి వారం ఇలా చేస్తూ వెళ్తూ ఉంటే కనుక మన జీవితంలో ఏ విషయంలో అయితే వెళుతుందో ఆ విషయానికి అమ్మవారి పరిపూర్ణం చేకూరుస్తుంది. మీకు ఉదాహరణకు ఆర్థికంగా వెళుతుంటే ఆర్థిక పుష్టినిస్తుంది. మీకు రిలేషన్స్లో బంధాలు బంధాలు బాంధవ్యాల విషయంలో వెళ్తూ ఉంటే దాన్ని అమ్మవారు ఫిల్ ఫిల్ చేస్తుంది. మనశ్శాంతి కొరవడి కొంతమందికి డబ్బులు ఉంటాయి, అందరితో మంచి రిలేషన్ బాగుంటుంది, కానీ తెలియకుండా మనశ్శాంతి కొరవడి బాధపడుతూ ఉంటారు. అలా మనశ్శాంతి కొరవడి బాధపడుతూ ఉంటే కనుక చక్కటి మనశ్శాంతిని, ఇలా మనకి ఏ విషయంలో అయితే ఇబ్బంది పడుతూ ఉన్నామో ఆ విషయంలో ఆ తల్లి, బంగారు తల్లి కొంగు బంగారమే మనల్ని కరుణిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.